ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కి సంబంధించిన ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ఆంధ్ర యూనివర్సిటీ త్రిపుల్ ఈ భవనంలో ప్రారంభమైనటువంటి కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతూనే ఇప్పటికే రెండు రౌండ్లు పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. టేబుల్ నెంబర్ నాలుగుతో పాటు టేబుల్ నెంబర్ పదహారుకు సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా లెక్కించడమే జరిగింది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి ఆ కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి బ్యాలెట్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో బ్యాలెట్ ఓట్స్ లెక్క అయితే పూర్తిగా తేలలేని పరిస్థితి ఉంది. దాదాపు ఇరవై ఇరవై వేల పైచీలకు ఓట్లు నమోదైనటువంటి ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఆరు వందల పైచీలకు ఓట్లు చెల్లని ఓట్లుగా కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఓట్లు అన్నింటిలో కూడా ఒక్కొక్కటిగా లెక్కిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం నాలుగో నెంబర్ టేబుల్తో పాటు ఆ పదహారో నెంబర్ టేబుల్ పైన కూడా ఓట్లు అయితే లెక్కించడం జరిగింది. ప్రస్తుతం ఈ రెండు టేబుల్కి సంబంధించి దాదాపు మూడు వందల పైచీలకు ఓట్లతో ముందు శ్రీనివాసులు నాయుడు అయితే ముందంజ ఉన్నట్లుగా అయితే చెప్తున్నారు. అయితే ప్రధానంగా పది మంది అభ్యర్థులు పోటీ చేసినప్పటికీ కూడా ముగ్గురు అభ్యర్థులు మాత్రమే గట్టి పోటీ నెలకొన్న పరిస్థితి ఉందంటూ కూడా ప్రస్తుతం అయితే టాక్ వినిపిస్తుంది. అయితే ఇంకా ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం లంచ్ అనంతరం కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించిన ఓట్లు కూడా లెక్కించే పరిస్థితి ఉంది. ప్రధానంగా మూడు వందల పైచీలకు ఓట్లతో ముందంజలో ఉన్నటువంటి శ్రీనివాసులు నాయుడుతో పాటు మరో అభ్యర్థి కూడా రఘువర్మ కూడా లోపలే ఉన్నారు. ప్రస్తుతం చూసుకుంటే మనం ఈ ప్రాంతం అంతా కూడా పోలీసులు పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా నడుమ అయితే కొనసాగుతూ ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ముగ్గురు అభ్యర్థుల మధ్య మాత్రమే గట్టి పోటీ అయితే నెలకొంది. ఒకటి విజయలక్ష్మికి సంబంధించి కానీ, గౌరీకి సంబంధించి కానీ, లేదా రఘువరంతో పాటు శ్రీనివాసులు నాయుడు వీరు వీరి ముగ్గురు మధ్య మాత్రమే గట్టి పోటీ అయితే నెలకొంది. పది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నప్పటికీ కూడా కేవలం ముగ్గురు అభ్యర్థులు మాత్రమే పోటాపోటీగా ముందుకు వెళ్తున్నట్టు అయితే రసవత్తరమైనటువంటి ఎన్నికల కౌంటింగ్ ప్రసారం అయితే ఈ కౌంటింగ్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ హరీందర్ ప్రసాద్ ఆ పర్యవేక్షణలో అయితే ప్రస్తుతం అయితే కౌంటింగ్ అయితే కొనసాగుతూ ఉంది. అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఎటువంటి ఆ సమస్య కూడా తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు కౌంటింగ్ ఏజెంట్లు కూడా లోపలికి వెళ్ళి బయటకు వచ్చే సమయానికి వారి దగ్గర వారి వద్ద పాస్ ఉండాలంటూ కూడా అధికారులు అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం మూడు వందల పైచీలక ఓట్లతో అయితే శ్రీనివాసులు నాయుడు ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మరికొన్ని ఓట్లు ఆ లెక్కింపు అనంతరం కూడా ఎవరు ముందంజలో ఉంటారనేది అయితే వారి భవితవ్యం అయితే మరికొద్ది గంటల్లోనే తేలిపోనుంది. అయితే సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల ప్రాంతం వరకు కూడా కౌంటింగ్ జరిగే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మొదటి ప్రయారిటీ ఓట్ల సంబంధించినటువంటి భవితవ్యం అయితే తేలలేదు. అయితే యాభై శాతం మేర ఓట్లు మొదటి రౌండ్లోనే ఉండుంటే ఒక ఓటు ఎక్స్ట్రా వచ్చినప్పటికీ కూడా వారినే విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం ఇదైతే టైగానే నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే రెండవ ప్రాధాన్యతకి సంబంధించినటువంటి ఓట్లు కూడా లెక్కించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఇంకా ఓటింగ్ అయితే కొనసాగుతుంది. ఇది ప్రస్తుతం విశాఖలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్టు విజయ్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.